రైట్, ఇక ఏపీలో పొత్తులకు సంబంధించి ఇప్పుడు సెకండ్ లిస్ట్ బయటకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో హాట్ హాట్ గా మారింది ap politics. YCP MP Mithun Reddy తీవ్ర విమర్శలు చేస్తున్నారు. దీనికి సంబంధించి పేరుకే సీట్లు చంద్రబాబు మనుషులు అన్ని పార్టీల్లోనూ ఉంటారని చెప్తున్నారు. సో జనసేనకి ఇచ్చిన సీట్లలో 11 చోట్ల టీడీపీ అభ్యర్థులే పోటీ చేస్తున్నారని అంటున్నారు. బీజేపీ తరపున పోటీ చేసేది కూడా టీడీపీ నేతలే అని చెప్తున్నారు మిథున్. కాంగ్రెస్ కూడా టీడీపీకి కోవర్టుగా పనిచేస్తోందని అంటున్నారు మిథున్ రెడ్డి. అన్ని పార్టీలు ఏకమై సీఎం జగన్ పై కుట్రలు చేస్తున్నాయని ఆరోపించారు ఎంపీ మిథున్ రెడ్డి. వైసీపీ అధికారంలోకి రాకపోతే పథకాలు ఆగిపోతాయి, వాలంటీర్లను తొలగిస్తారని జోస్యం చెప్పారు మిథున్ రెడ్డి.
ఈరోజు ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, పేరుకేమో పవన్ కళ్యాణ్ గారికి 21 సీట్లు, అందులో 11 మంది మళ్ళీ కూడా తెలుగుదేశం అభ్యర్థులే పవన్ కళ్యాణ్ పార్టీలో కూడా పోటీ చేస్తున్నారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మిగతా పార్టీలన్నింటిలో కూడా తెలుగుదేశం కోట్లు, ఈరోజు బీజేపీలో కూడా పోటీ చేసే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం సంబంధించిన వాళ్ళే. ఇంకా కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి కోర్టుగా పనిచేసే పరిస్థితి మనం అందరూ కూడా గమనిస్తున్నాము. చంద్రబాబు సూచించే వ్యక్తులే అన్ని పార్టీల్లో కూడా అభ్యర్థులుగా ఉన్నారనేది ఈరోజు సత్యం అని చెప్పి కూడా మీకు అందరికి కూడా నేను తెలియ.